Hi hello welcome back to our channel. మరొక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాం. సో ఈరోజు అయితే ఈవినింగ్ అండ్ మార్నింగ్ బ్లాగ్, రేపటి వీడియో, ఈరోజు వీడియో, రేపటి వీడియో రెండు ఒకే వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. సో ముందుగా అయితే గిన్నెలన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసేసి మొత్తం కూడా క్లీన్ చేసేసాను. తర్వాత ఈరోజు అయితే బాగా అయితే జలుబు చేసి బాగాలేదండి, అందుకని చెప్పేసి మా ఈరోజు అయితే మటన్ అయితే తీసుకొచ్చేసాడు అనమాట మా తమ్ముడు. సో అదైతే మీకు చూపిస్తాను. ఇక్కడైతే మొత్తం గ్యాస్ కౌంటర్ దగ్గర అంతా కూడా క్లీన్ అయితే చేసేసాను. మొత్తం కూడా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడైతే చూసారు కదా, మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు, మధ్యాహ్నం లంచ్ చేసినవి మొత్తం కూడా క్లీన్ అయితే చేసుకున్నాను. సో షింక్ కూడా మొత్తం కూడా కౌంటర్ క్లీన్ అయితే అయిపోయిందండి. సో చూసారు కదా, ఇక్కడైతే మటన్ అయితే తీసుకొచ్చేసాడు మా తమ్ముడు. సో చాలా సో వీక్లీ టూ టైమ్స్ అయితే టూ త్రీ టైమ్స్ అయితే మాకు మటను చికెన్ కంపల్సరీ అయితే ఉండాలి. సో వీడియో కర్రీ చేసే వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే మా వదిన అయితే ఇల్లంతా క్లీన్ చేస్తుంది అనమాట. సో అది కూడా ఒకసారి చూపిస్తాను.
సో, ఇక్కడైతే మా వదిన ఇల్లు మొత్తం కూడా క్లీన్ అయితే చేసేస్తుందండి. నేను గిన్నెలు వాష్ చేసి బయటకు వచ్చేసేలోపు అందరం ఇంట్లో నేను, మా వదిన, మా మరదలు ఉంటారు కాబట్టి తలా ఒక పని అయితే చేస్తాము. ఇక్కడైతే అమ్మ మా తమ్ముడు మటన్ తెచ్చాడని చెప్పాను కదా, దాన్ని అయితే కట్ చేస్తుందండి. తర్వాత ఇక్కడైతే అమ్మ మటన్ కర్రీ అయితే చేస్తుందండి. మటన్ కర్రీ అమ్మ చాలా బాగా చేస్తుందండి. జలుబు చేసేటప్పుడు మటను ఎక్కువగా చారు పెట్టుకొని నేనైతే ఒక గ్లాసులో పోసుకొని ఒట్టి చారే తాగుతానండి. అలా తాగితే జలుబు అనేది తగ్గిపోతుందనమాట. నేను చిన్నప్పటి నుంచి కూడా నేను చేస్తాను, అమ్మ చేస్తుంది, మా నాన్న కూడా అలానే తాగుతారనమాట. చారు చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మటన్ కూర రెడీ అయిపోయింది. నేనైతే చారు పోసుకొని ఒక గ్లాసులో తాగేసాను అనమాట. టేస్ట్ చాలా బాగుందండి. తర్వాత ఇక్కడైతే నెక్స్ట్ డే మార్నింగ్ బ్లాగ్ అనమాట. చర్చి నుంచి వచ్చేసిన తర్వాత గ్యాస్ కౌంటర్ దగ్గర అయితే మొత్తం కూడా క్లీన్ అయితే చేస్తున్నానండి. ప్రతిరోజు కూడా పొద్దున్నే మనం లే లేచి వచ్చిన తర్వాత ఇట్లాగా క్లీన్గా లేకపోతే అసలు బాగోదనమాట. అందుకని నేనైతే ముందు చేసే పని ఏంటంటే ఈ గ్యాస్ కౌంటర్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసి తర్వాత మొత్తం కూడా బండ అదంతా కూడా గ్యాస్ కింద ఏదన్నా వేస్ట్ ఉంటే శుభ్రంగా క్లీన్ చేసుకొని నేనైతే గిన్నెలు అయితే కడిగేస్తాను అనమాట. మనకి ముందు ఇదంతా బా వంటగదంతా కూడా క్లీన్గా ఉంటేనే కదండి మైండ్ అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పేసేసి నేనైతే ఇక్కడ గ్యాస్ కౌంటర్ దగ్గర క్లీన్ చేసి అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడుగుతానండి. నేనైతే వంట జోలు అయితే అసలు పోనండి, ఓన్లీ గిన్నెలు అయితే కడిగేస్తాను. మా వదిన, మా అమ్మ ఎక్కువగా వంట చేస్తూ ఉంటారనమాట. వాళ్ళిద్దరూ ఎక్కువగా వంట చేస్తూ ఉంటారు. నాకు వచ్చు, చేస్తాను. కానీ నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేస్తాను, టిఫిన్లు ఏదైనా చేస్తాను, కానీ కర్రీ మాత్రం అస్సలు వండనండి. సో ఏ అమ్మ అయితే చాలా బాగా చేస్తదనమాట. నాన్నకి అమ్మ వండితేనే ఎక్కువగా తింటాడు కాబట్టి అందుకని మేమైతే ఎక్కువగా ఎవరు వండం అనమాట. అమ్మ అయితే చాలా బాగా చేస్తది వంటలు. తర్వాత ఇక్కడైతే నేను మా మరదలైతే పొద్దున్నే వంటగదిలో ఇట్లాగా తనొక పని నేను ఒక పని అయితే చేస్తూ ఉన్నామన్నమాట. అంట్లు అన్నీ కూడా గిన్నెలన్నీ కూడా కడిగేసి నేను చేస్తూ ఉంటే మా మరదలైతే పక్కన పని చేస్తూ ఉందండి. సో వీడియో అయితే చిన్న వీడియోనే తీశానండి. ప్రతిరోజు మీకు మంచి మంచి టాపిక్స్తోనే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే, సో వీడియోని అయితే చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నానండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్రతిరోజు అయితే నేను లాంగ్ వీడియో పెట్టడానికైతే ట్రై చేస్తాను. సో ఇక్కడైతే గిన్నెలు అన్నీ కూడా శుభ్రంగా అయితే వాష్ చేశానండి. వాష్ చేసిన తర్వాత మొత్తం కూడా క్లీన్ అయితే చేశానన్నమాట, షింకు దగ్గర అదంతా కూడా. సో మా మరదలైతే రైస్ కడిగి పెడుతుంది, అలాగే పక్కనైతే టీ అయితే పెట్టేసింది అనమాట తను. సో నేను ఒక పని నేను ఒక పని తను ఒక పని చేసుకుంటూ పోతే పనులు అయితే తొందరగా అవుతాయి అని చెప్పేసేసి నేను తను చేసుకుంటున్నాం. మా వదిన కూడా చేస్తుందండి. ఈరోజు తనకి కొంచెం ఒంట్లో బాగాలేదని చెప్పేసి తను లేవలేదనమాట. సో మా మరదలైతే వచ్చేసింది కాబట్టి నేను మా మరదలైతే ఇద్దరం చేసుకుంటున్నామండి. సో ముగ్గురము ఏదో ఒక పని చేస్తూ ఉంటామండి, ఖాళీగా అయితే కూర్చోము. సో పనులు అయితే తను తను ఒకటి మేము ఒకటి అలా చేస్తూ ఉంటాం అనమాట. అందరం ఇంట్లో ఉంటాం కాబట్టి ప్రశాంతంగా ఏదో ఒక పని చేసుకుంటాము, బాగుంటుంది వాతావరణం కూడా. పనులన్నీ అయిపోయిన తర్వాత మేమైతే బయట కూర్చొని, పల్లెటూరు వాతావరణం కాబట్టి చాలా బాగుంటుందండి. అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు ఆడుతూ ఉంటారు కాబట్టి మాకు బాగుంటుంది. ఇక్కడైతే చాలా బాగుంటుంది అనమాట మా విలేజ్లో. ఇక్కడైతే గిన్నెలన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసేసాను. ఓకే, సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.